రోహిణి నిజస్వరూపం తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న ప్రభావతి. అసలు ఏం జరిగింది అని అంటే, మనోజ్ రోహిణి అయితే రూమ్లో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. రోహిణి రోహిణి, మన ఫర్నిచర్ షాపు బాగా సక్సెస్ అయిపోయింది అనుకో, మా అమ్మని తీసుకొని మనం వేరే కాపురం అయితే వెళ్తాము అని అనేసి రోహిణి మనోజ్ రోహిణితో అయితే అంటూ ఉంటాడు. ఇంకా అటువైపుగా వెళ్తున్న ప్రభావతి ఆ మాట విని ఆ బయట అయితే ఆగుతుందన్నమాట. అప్పుడు రోహిణి ఏమంటుందంటే, ఏంటి మనోజ్ నువ్వు అనేది, మనం బాగా సంపాదించుకొని మన పాటికి మనం బయట వెళ్ళిపోదాం, ఇక్కడంటే మీ అమ్మను బరాయిస్తున్నాను, ఆ మీనా కాబట్టి మీ అమ్మన్న మాటలు అయితే వింటుంది, నేను ఎందుకు వింటాను, ఇప్పుడు నా పరిస్థితి బాగలేదు కాబట్టి నేను ఉన్నాను, అంతేగాని రేపు మనం 10 రూపాయలు సంపాదించుకుంటే ఈమెను ఎందుకు మనం వెంట తీసుకెళ్తాము అన్నట్టుగా అంటుందన్నమాట. ప్రభావతి ఆ మాటలు వినేసి వచ్చి, మిమ్మల్ని ఎంత నమ్ముకున్నాను నేను, కానీ నన్ను ఈ విధంగా మాట్లాడతావా నువ్వు, అస్సలు అనుకోలేదు రోహిణి నువ్వు ఇలా మాట్లాడతావని, నేను నిజస్వరూపం ఇప్పటికైనా నాకు తెలిసింది, పాముకు పాలు పోసి పెంచుకోవడం ఎంత ప్రమాదమో నిన్ను దగ్గర తీయడం కూడా అంతే ప్రమాదం అని చెప్పేసి రోహిణిని మనోజ్ని అయితే ప్రభావతి అయితే తిడుతుందన్నమాట.